హలో అందరికీ welcome to Yasaswi vlog. Summer season వచ్చేసింది కదా, ఎండలు అయితే బాగా ఎక్కువగా ఉంటున్నాయి. ఈ సమ్మర్లో మన బాడీకి ఎక్కువగా చలవ చేసేవి తీసుకుంటూ ఉండాలి. మన బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవాలి. బయట షాప్స్లో కూల్ డ్రింక్స్ అవి కొనుక్కొని తాగకుండా ఇంట్లోనే చాలా ఈజీగా హెల్తీగా ఇలా రెడీ చేసుకుని తాగొచ్చు. ఫస్ట్ కొంచెం పెరుగు తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. మీకు కావాల్సినంత క్వాంటిటీలో వేసుకోండి. ఆ తర్వాత కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా చేసుకుని తాగడం వల్ల మన బాడీలో ఉన్న హీట్ అంతా తగ్గి చలవ చేస్తుంది. మీకు సరిపడినంత క్వాంటిటీలో షుగర్ కూడా యాడ్ చేసుకుని మెత్తగా మిక్స్ పెట్టేసుకోవడమే. మేమైతే ఈ స్పూన్తో ఫోర్ స్పూన్స్ వేసాము. షుగర్ కూడా ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవడం వల్ల మనకు అంత మంచిది కాదు. కానీ ఈ సమ్మర్లో మన బాడీలో ఉన్న హీట్ అంతా తగ్గి చలవ చేయాలి అంటే ఇది బెస్ట్ అని చెప్పాలి. తాగిన వెంటనే చలవ చేస్తుంది. అలాగే చాలామంది ఈ సమ్మర్లోనే కిడ్నీలో రాళ్ళ నొప్పితో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే చాలామందికి బాడీలో హీట్ చేసేసి నైట్ టైం నిద్ర రాదు. అందరూ పడుకున్నా సరే మనం మాత్రం మెలకుగానే ఉంటాము. అలాంటప్పుడు మజ్జిగలో ఇలా పంచదార కలుపుకుని తాగితే బాడీకి చలవ చేసి నిద్ర కూడా బాగా పడుతుంది. చూడండి, ఇలా మెత్తగా మిక్స్ పెట్టేసుకున్న తర్వాత కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా తీసుకుని వేసుకోవాలి. మీ దగ్గర ఐస్ క్యూబ్స్ ఉంటే ఐస్ క్యూబ్స్ వేసుకోండి, లేకపోతే కూలింగ్ వాటర్ అయినా వేసుకోవచ్చు. తర్వాత గ్లాస్లో వేసుకుని తాగడమే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే లస్సీ తాగడం వల్ల డైజెషన్ కూడా బాగా అవుతుంది. ఇందులో ఉన్న కాల్షియం ప్రోటీన్ కండరాలకు శక్తిని పెరుగుదలను ఇస్తాయి. లస్సీలో ఉన్న ఎలక్ట్రోలైట్స్ శరీరాన్ని తేమగా ఉంచుతాయి. ఇందులో ఉన్న విటమిన్ డి ఇమ్యూనిటీని పెంచి ఎముకలకు బలాన్ని ఇస్తుంది. ఇన్ని యూజెస్ ఉన్న ఈ లస్సీని రోజు సమ్మర్లో తాగడం వల్ల బాడీలోని హీట్ అంతా తగ్గి చలవ చేస్తుంది. బయట ఎండల్లోకి వెళ్ళి పొలం పనులు అవి చేసే వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. బయటకు వెళ్ళే ముందు ఒక గ్లాసు లస్సీ తాగి వెళ్తే కడుపులో చల్లగా ఉంటుంది. ఈ సమ్మర్లో బయట కూల్ డ్రింక్స్ అని అవని ఇవని తీసుకునే కంటే ఇలా ఇంట్లోనే చాలా ఈజీగా రెడీ చేసుకుని తాగడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇప్పుడంటే దీన్ని లస్సీ అంటున్నాము. ఇలా మా అమ్మమ్మ వాళ్ళ కాలం నుండి తాగుతున్నారంట. ఒంట్లో వేడి చేసినా సరిగ్గా నిద్ర పట్టకపోయినా సరే ఇలాగే కలుపుకుని తాగేవారంట. తర్వాత మేమైతే కిందకు వచ్చామన్నమాట. ఈరోజు మా ఇంటికి పాము వచ్చింది. మా ఆంటీ బయటకు వచ్చి చూసేసరికి కనిపించిందంట. ఇంకా మమ్మల్ని కూడా పిలిచారనమాట. మేమందరం కూడా కిందకు వచ్చాము. మేము వచ్చి చూసేసరికి అయితే వెళ్ళిపోయింది. ఎటు వెళ్ళిందో ఎక్కడికి వెళ్ళిందో తెలియట్లేదు. మా ఆంటీకి అయితే అసలు మనశ్శాంతి లేదనమాట. ఇంట్లోకి వెళ్ళిపోయిందేమో అని అంటున్నారు. మొత్తం అంతా వెతికేసాము, ఎక్కడా కనిపించలేదు. ఇంట్లోకి అయితే రాదు, అటు వెళ్ళిపోయి ఉంటుందని మేము అంటున్నాము. మా ఆంటీ అయితే చాలా టెన్షన్ పడుతున్నారు. అది వెళ్ళేటప్పుడు మనం చూస్తేనే కానీ మనకు మనశ్శాంతి అనిపించదు. ఎక్కడికి వెళ్ళిపోయిందో, ఇంట్లోకి వెళ్ళిపోయిందేమో అని చెప్పి చాలా డౌట్స్ ఉంటాయి కదా, భయం ఉంటుంది. ఈవినింగ్ ఏమైనా తినాలనిపిస్తుంది, అందుకని చెప్పి నేనైతే వేరుశనగలు వేయించుకుంటున్నాను అనమాట. ఇంట్లో స్నాక్స్ అయితే ఏం లేవు, ఏమైనా తినాలనిపిస్తుంది, సర్లే వేరుశనగలు వేయిందామని చెప్పి వేయిస్తున్నాను. మా తమ్ముడైతే బయట ఆడుకోవడానికి వెళ్ళాడనమాట. వాడికైతే ఎలాంటి మంచి అలవాట్లు అస్సలు లేవు. వేరుశనగుళ్ళు, ఫ్రూట్స్ అవేం తినడనమాట. బిస్కెట్స్, చాక్లెట్స్ అలాంటివి తినమంటే తింటాడు. ఇలాంటి హెల్తీ ఫుడ్ అయితే మాత్రం అస్సలు తిండు. మేము ఎంత బ్రతిమలాడినా సరే. వేరుశనగులు తినడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. మా ఆంటీ అయితే పైకి వచ్చారనమాట. వేరుశనగులు వేయించాను కదా, మా ఆంటీకి కూడా ఇస్తున్నాను. అందరం కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ తినేసాము. మా ఆంటీ అయితే ఇంకా పాము ఎటు వెళ్ళిందో అని అంటున్నారు. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే చాలా మంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.